సబ్బవరం మండలం తవ్వవానిపాలెంలో అభివృద్ధి పనులకు సంబంధించిన హామీలన్నీ నెరవేర్చి ప్రజల అభిమానం పొందుతానని ఇందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అన్నారు. ఆదివారం ఆయన తవ్వవానిపాలెంలో ఎంజీఎన్ఆర్ ఐజీఎస్ నిధులు 14 లక్షల రూపాయలతో దెయ్యాల మదుము నుంచి జాతీయ రహదారి వరకు నిర్మించిన సిమెంట్ కాంక్రీట్ రోడ్డును ప్రారంభించారు. అనంతరం తవ్వవానిపాలెంలో గోశాలను, రైతు భరోసా కేంద్రంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ప్రకృతి వ్యవసాయంలో డ్వాక్రా మహిళలు 14 సెంట్లు విస్తీర్ణంలో పండిస్తున్న వివిధ రకాల కూరగాయల పంటలతో ముగ్గు మాదిరిగా చేసిన స్వాగత ఏర్పాట్లను పరిశీలించారు. ఆర్గానిక్ పంటల వల్ల కలిగే ప్రయోజనాలను ఎమ్మెల్యేలకు మహిళలు వివరించారు. ఈ సందర్భంగా గ్రామ శ్రీరాముల ఆలయం ఎదుట ఏర్పాటు చేసిన వేదికపై సర్పంచ్ బోకం స్వామినాయుడు అధ్యక్షతన జరిగిన సభలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 2009 నుంచి తనకెంతో మిత్రుడుగా పరిచయమై ఎన్నికల్లో సైతం సహకారం అందించిన ఈ గ్రామ యువ పారిశ్రామికవేత్త బోకం శ్రీనివాస్, ఆయన సోదరుడు సర్పంచ్ స్వామినాయుడు అంటే తనకెంతో అభిమానమని ఎమ్మెల్యే ప్రకటించారు. వేదిక మీద సర్పంచ్ కోరిన డీఫారం భూముల సమస్య, వైఎస్ఆర్ కాలనీకి సీసీ రోడ్డు, రైతుల కళ్ళల్లోకి వెళ్లేందుకు రోడ్స్, బోర్లు, అమృతాపురం మీదుగా గాజువాక వెళ్లే ఆర్టీసీ బస్సులు తవ్వవానిపాలెం మీదుగా మళ్లించేందుకు, మిగిలిన సమస్యల పరిష్కారం యొక్క ఏడాదిలో తీర్చి మీ వద్దకు వస్తానని ప్రజల హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ బోకం అప్పలనాయుడు, ప్రజలు, మహిళలు ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబుకు ఘన స్వాగతం పలికారు. ఈ పర్యటనలో టీడీపీ నేతలు Midatada Mahalakshminaidu, Pendurthi assembly BJP incharge Gorle Ramanaidu, Bokam Balakrishna, Arjuna, Janasena party నేతలు ఇందలి వెంకట్రమణ, బలిరెడ్డి అప్పారావు, సొలపు వెంకటేశ్వర్లు, టి శేఖర్, జట్టి ప్రసాద్లు పాల్గొన్నారు.
చాలా సంతోషం. జనసేన టికెట్ నాకు వచ్చింది అన్నప్పుడు కానీ రాకముందు కానీ నాకంటూ ఈ ఊర్లో బ్రహ్మరథం పట్టిన వ్యక్తి మీ సర్పంచ్ గారు. మరి ఈ సర్పంచ్ ఈ ఊరు అనేది నాకు చాలా ఇంపార్టెంట్. ఈ ఊరికి నాకు ఉన్న అనుబంధం అలాంటిది. ఎప్పుడు కొత్తగా మనం కొన్ని వర్కులు పెట్టాం, మీ మండల ఏఈతో ఇమ్మీడియట్గా ఎస్టిమేషన్స్ వేయించి మార్చిలోపు బడ్జెట్లోనే ఆ పనులన్నీ అయ్యేట్టుగా చూడమని కూడా మా ఎండిఓని కోరుతా ఉన్నా. మన అదృష్టం ఏంటంటే మనకు పనిచేసే అధికారులు వచ్చారు.
మనం మంచి అధికారులను సెలెక్ట్ చేసుకున్నాం. వాళ్ళకు కూడా తపన ఉంది, మీతో పనిచేసి శభాష్ అనిపించుకోవాలన్న తపనతో మన అధికారులు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా మీకు అన్ని పనులు మక్కువ అలాంటిది. ఇప్పుడు ఓపెన్ చేసుకున్న రోడ్లు కానీ, అలాగే ఏదైతే మనం ఈ పశువుల కోసం ఇచ్చిన
గోశాల.
గోశాల కానీ రెండు అయితే మనం ఒకటి చేసుకున్నాం. ఇప్పుడు మన సోదరుడు అడిగిన వైఎస్ఆర్ కాలనీ రోడ్డు కానీ, 2 బీటీ రోడ్లు కానీ, అలాగే డీఫామ్ ల్యాండ్స్ ఇష్యూ ఒకే ఒక సంవత్సర కాలంలో ఇవన్నీ చేస్తానని కూడా నేను మీకు మాటిస్తా ఉన్నా. 5 సంవత్సరాలు కూడా కాదు, ఒక సంవత్సరంలోనే ఏదైతే సోమనాయుడు అడిగాడో పనులన్నీ చేస్తాను. మా ఎంఆర్ఓ గారు కూడా ఈ వేదిక మీద చెప్తా ఉన్నా, ఇస్తా ఉన్నాం. కొత్తగా రేషన్ కార్డులు పెట్టుకొని ఇస్తున్నాం, అలాగే కొత్తగా ఇల్లు పెట్టుకొని ఇస్తున్నాం. ఈ మూడు కూడా ఈ జనవరిలో స్టార్ట్ అయ్యాయి. కొత్త పెన్షన్లు, కొత్త ఇల్లు, కొత్త రేషన్ కార్డులు. ఎవ్వరు కూడా ఈ ఊర్లో అవకాశం ఉండి లబ్ధి పొందని వాళ్ళు ఎవరున్నా కూడా ఇమీడియట్గా జాయిన్ అవ్వండి. ఒక 15 రోజుల్లో ఇవన్నీ కూడా మీకు ఇచ్చే బాధ్యత కూడా మా సోదరుడు సర్పంచ్ గారు తీసుకుంటారని కూడా మీకు మాటిస్తా ఉన్నా. మరి ఇవే కాకుండా చాలా గర్వంగా గొప్పగా చెప్పుకునే ఎన్డీఏ కూటమికి అనుకూలంగా ఉన్న పంచాయతీ గతంలో నేను వాగ్దానాలు చేసినవన్నీ నెరవేరుస్తానని చెప్పి వారికి మాట ఇవ్వడంతో పాటు ఈరోజు వ్యవసాయ కేంద్రాన్ని కూడా ఏదైతే రైతులు పండించిన పంటని కొనే వ్యవసాయ కేంద్రాన్ని కూడా ఈరోజు ఇక్కడ ప్రారంభించుకున్నాం. వారికి కూడా నా విన్నపం ఏంటంటే, మీకు సూచించిన 48 గంటల్లో మీ అకౌంట్లో డబ్బులు పడే కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం. అందులో పండుగ వాతావరణంలో ఏదైతే ఎన్ఆర్జీఎస్ నుంచి గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు 4,500 కోట్లు గౌరవ ముఖ్యమంత్రి ఆశీస్సులతో తెచ్చారో, ఆ నియోజకవర్గంలో 25 కోట్లు, ఈ మండలానికి వచ్చేసరికి 6 కోట్ల పనులు పూర్తయ్యాయి. నిన్నటి నుంచి రేపటి వరకు 3 రోజులు, చోట్ల 5 రోజులు పల్లె పండుగ అనే పేరుతో ఒక మంచి వాతావరణంలో ఈ కార్యక్రమాల్ని చేస్తా ఉన్నాం. మరి ఈరోజు తవ్వవానిపాలెంలో ఎప్పటి నుంచో ముట్టుకోని రోడ్లు కూడా ఎప్పటి నుంచో ప్రజలు ఎంత ఒత్తిడి చేసినా ప్రతిమాలిన అవని పనులను కూడా ఈరోజు కొన్ని చేసుకున్నాం. మరి ఇవే కాకుండా ఇవి అయిన తర్వాత ఇంకొక 5 కోట్లు కూడా ఇవ్వటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ 5 సంవత్సరాలు తిరిగేసరికి ఈ మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ ఇక్కడ ఈ పని ప్రభుత్వం చేయకుండా మిగిలిపోయింది అని ప్రజలతో అనిపించుకోకుండా ప్రజా అవసరాలు తీర్చడమే మా ముఖ్య ఉద్దేశం. మౌలిక వసతులు కానీ వారికి రావాల్సిన సంక్షేమం కానీ ఏది ఆగకుండా ప్రజల మన్నన పొందే విధంగా పనిచేస్తామని చెప్పి మాటిస్తాం. ఏ ఇబ్బంది వచ్చినా మీరు పెట్టుకోవడంలో నా దగ్గరికి రండి. మీ అందరికీ కూడా మా ఆఫీస్ కూడా సహకారం అందిస్తుంది. అందరూ కూడా లబ్ధిదారులు కావాలి. ఈ సంక్రాంతి మీ అందరి జీవితాల్లో ఇంకా మరింత వెలుగైన నాణ్యమైన మంచి జీవితాన్ని మీకు ఇవ్వాలని భగవంతుడు కోరుకుంటూ ఈ కార్యక్రమాలన్నింటిలో మీరందరూ భాగస్వాములు కావాలని కోరుతాను.
సరే సార్, పల్లి పండుగ ఈ 5 సంవత్సరాల్లో కార్యాచరణ ఏమిటి? పల్లి పండుగ ఈ 5 ఏళ్లలో మీరు కార్యాచరణ యాక్షన్ ప్లాన్ ఏంటి నిర్ణయించుకున్నారు?
మౌలిక.